మండల స్థాయి స్కూల్ గేమ్స్ ప్రారంభం. వేమూరు నియోజకవర్గంలోని భట్టిప్రోలు మండలం భట్టిప్రోలు గ్రామంలో తమ్మన మల్లికార్జునరావు ఉన్నత పాఠశాల నందు 2 రోజులు జరగనున్న స్కూల్ గేమ్స్ సోమవారం ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా స్కూల్ గేమ్స్ కోఆర్డినేటర్ చేబ్రోలు శ్రీనివాసరావు మాట్లాడుతూ మండల పరిధిలోని 7 పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొంటున్నట్లు ఆయన తెలిపారు. సోమవారం బాలికలకు, మంగళవారం బాలురకు అండర్ 14, అండర్ 17 విభాగాలలో పోటీలు నిర్వహించినట్లు ఆయన పేర్కొన్నారు. పోటీలను ఎంపీపీ, జడ్పీటీసీలు దావూరి వెంకట లలితా కుమారి, తిరువీధుల ఉదయభాస్కరులు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామ ఉప సర్పంచ్ బూర్లె రామప్రసాదు, ఎంఈఓలు పులి లాజర్, ఎం దేవరాజులు, ప్రధాన ఉపాధ్యాయులు చందులూరి రామకోటేశ్వరరావు, పీఈటీలు తదితర ఉపాధ్యాయులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అవసరం అవసరం.
అదేమో వెల్టూరు స్కూలు. అమ్మా, మీరే స్కూల్ అమ్మా? ఐలవరం అయితే బాగా చైతన్యంగా ఉంటారు.
అవునా? ఓకే. ఎందుకంటే అగ్గిలో కనపడతలా బొమ్మ.
లైటింగ్ బాగా ఓవర్ లైట్.
ఆ? ఉంది, అయిపోయిందిగా.
గేమ్స్ ఫెడరేషన్ టీఎం రాయ్ స్కూల్లో ఏర్పాటు చేసిన కరెస్పాండెంట్ మల్లికార్జున బాబు గారికి, హెడ్ మాస్టర్ గారికి, టీఎం రాయ్ స్కూల్ స్టాఫ్ వారికి, నాకు ఈ అవకాశం ఇచ్చిన టీఎం రాయ్ స్కూల్ వారికి కృతజ్ఞతలు.
School games federation of Andhra Pradesh Bapatla జిల్లా శాఖ వారి ఆదేశానుసారం భట్టిప్రోలు టీఎం రావు స్కూల్లో మండల స్థాయి క్రీడా పోటీల క్రీడాకారుల ఎంపిక జరుగుతూ ఉంది. ఈ రోజున బాలికలకు పోటీలు నిర్వహించబడతాయి. కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ మరియు వ్యక్తిగత క్రీడాంశాల్లో ఈ పోటీలు నిర్వహించి నియోజకవర్గ స్థాయికి ఎంపిక చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ప్రారంభించడానికి ఇచ్చేసినటువంటి ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి మరియు ఉప సర్పంచ్ గారు, మా ఎంఈఓ గారు దేవరాజు గారు, అలాగే వివిధ పాఠశాలల నుండి ఇచ్చేసినటువంటి పీఈటీలు, పీడీలు మరియు క్రీడాకారులకి స్వాగతం చెప్తూ వారందరికీ కూడా మంచి ఫలాలు ఈ క్రీడాంశాల్లో లభించాలని, క్రీడల్లో ఉన్నత స్థానానికి ఎదగటానికి ఇది ఒక వేదికగా ఉపయోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెప్పండి.
School games federation of Andhra Pradesh వారు ఇచ్చినటువంటి షెడ్యూల్ ప్రకారం, జిల్లా విద్యాశాఖ అధికారుల యొక్క ఆదేశాల ప్రకారం 23, 24 తారీఖులలో మండల స్థాయిలో ఎంపిక చేసి ఆ తర్వాత నియోజకవర్గ స్థాయికి ఇక్కడ గెలుపొందినటువంటి బాలబాలికలను పంపించడం జరుగుతుంది. మన భట్టిప్రోలు మండలంలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ పోటీలు నిర్వహించడానికి ఆతిథ్యం ఇచ్చినటువంటి టిఎం రావు స్కూల్ మేనేజ్మెంట్కి, హెడ్ మాస్టర్లకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ క్రీడల్లో పాల్గొనేటువంటి విద్యార్థిని విద్యార్థులు ఆరోగ్యకరమైనటువంటి పోటీ వాతావరణంలో ఆటలు ఆడి వారి యొక్క ప్రతిభని బయటికి తీసి ఉన్నతమైనటువంటి నియోజకవర్గ స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి ఎంపికలో కూడా వారు అందరూ విజేతలుగా నిలబడాలని చెప్పేసి నేను ఆశిస్తూ, ఈ క్రీడల్లో క్రీడా స్ఫూర్తి అనేటువంటిది విద్యార్థులకు చాలా అవసరం. అలాగే శారీరక మానసిక దృఢత్వాన్ని ఇచ్చేటువంటి క్రీడలు పిల్లలకి చాలా అవసరం. అవి ప్రభుత్వ ఎయిడెడ్ పాఠశాలలో చక్కగా నిర్వహించబడతా ఉన్నాయి. సంవత్సరానికి ఒకసారి ఈ విధమైన పోటీలు నిర్వహించడం వలన విద్యార్థుల్లో ఒక ఉత్సాహాన్ని, వాళ్ళల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికితీసే పోటీతత్వాన్ని మనం అభివృద్ధి చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ క్రీడలు
టీఎంరా హై స్కూల్లో మండల స్థాయి స్కూల్ పోటీ ఆటల పోటీల్లోకి వచ్చిన మండల స్థాయి స్కూల్స్, జెడ్పీ స్కూల్స్ పిల్లలందరికీ నా ఆశీస్సులు, అలాగే మాస్టర్స్ అందరికీ నా నమస్కారాలు. ఈరోజు ఇక్కడ జరుగుతున్న ఈ పోటీ పరీక్షల్లో మండల స్థాయి నుంచి జిల్లా స్థాయికి పిల్లలు అందరూ ఎంపిక అవ్వి చక్కగా మన మండలానికి మంచి ప్రైజ్ తీసుకురావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే పిల్లలందరికీ మంచి ఆరోగ్యం ఉండాలి. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి పిల్లలు బాగా ఆడితే ఎంతో ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి ఆడి చక్కగా ఆరోగ్యాన్ని సంపాదించుకొని మంచి కప్పులు గెలుచుకొని రావాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పిల్లలు 10th class పిల్లలు ఉన్నారు, 9th class పిల్లలు ఉన్నారు, 8th class పిల్లలు ఉన్నారు. వాళ్ళు కూడా ఏంటంటే విద్యావంతులకు మంచి విద్య, చక్కగా ఆటల్లోనూ ఆడితీరాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు.
అందరికీ నమస్కారం. ఈరోజు జిల్లా స్థాయిలో మండలానికి సంబంధించి మన టిఎం రావు స్కూల్లో ఈ యొక్క గేమ్స్ పోటీలు, స్కూల్ గేమ్స్ పోటీలను ప్రారంభించడానికి మేము ఇక్కడ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఈ గేమ్స్ని ప్రారంభించాము. అదేవిధంగా ఇక్కడున్న ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, పిల్లలకు నా ఆశీస్సులు. పిల్లలందరూ బాగా ఆడి, ఎందుకంటే చదువుతో పాటు వ్యాయామం అనేది మానసిక ఉల్లాసాన్ని, వాళ్ళు చదువుకోవటానికి మైండ్ ఫ్రెష్గా ఉండి చురుగ్గా ఉండటానికి ఎంతో ఉపయోగపడేది. ఎంత ఆడుకుని బాగా చదువుతాడు ఆడితేనే. మానసిక ఉల్లాసం ఆటల వల్లనే కలిగిద్ది. ఎందుకంటే చదివి చదివి మైండ్ డిస్టర్బ్ అయినప్పుడు ఒక 10 నిమిషాలు రిలాక్స్గా గేమ్స్ ఆడితే వాడు మళ్ళీ ఉత్సాహాన్ని పుంజుకుని బాగా చదువుకుంటాడు. దీనిలో పార్టిసిపేట్ చేసే వాళ్ళు ఎక్కువ 10th class వాళ్ళే. వాళ్ళకి ఇది బాగా అవసరమైనది. ఉల్లాసంగా ఉంటే కానీ చదువుకోవటానికి, పద్దాక చదివి చదివి బోర్ అనిపించినప్పుడు గేమ్స్ ఆటలాడితే మనిషికి ఎంతో ఆరోగ్యం, మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అదేవిధంగా రక్త ప్రసరణ కూడా మనిషికి బాగా జరిగింది. దాని ద్వారా గేమ్స్ ద్వారా అనేకమైన జాబులు సంపాదించిన వాళ్ళు కూడా ఉన్నారు. కాబట్టి గేమ్స్ అనేది చాలా ముఖ్యమైనది. దాన్ని గుర్తించి మన జిల్లాలో ఈ కార్యక్రమాన్ని మనం టిఎం రావు స్కూల్లో ఎన్నిక చేసుకోవడం ఎంతో అభినందనీయం. కాబట్టి ఇక్కడ ఆడే పిల్లలందరికీ మంచి ఆరోగ్యము, మంచి వాతావరణము, మంచి స్థాయి, ఇక్కడ నుంచి జిల్లా స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా పిల్లల్ని ఆశీర్వదిస్తూ, అదేవిధంగా ఇక్కడున్న స్టాఫ్ అందరికి కూడా ఎటువంటి ఎండా తగలకుండా మంచిగా ఆడి మన మండలానికి మంచి పేరు తీసుకురావాలని నా శుభాశీస్సులు పిల్లలందరికీ తెలియజేస్తూ, ఇక్కడ సహకరించిన ఎంఏఓ గారికి, అదేవిధంగా ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, మరి ముఖ్యంగా మల్లికార్జునరావు గారికి, మన హెచ్ఎం గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ, పిల్లలకి దీని ద్వారా మంచి జరగాలని మనస్ఫూర్తిగా దేవుని ఆశీస్సులు బిడ్డలందరికీ పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, కొన్ని మాటలు మీతో పంచుకోవడానికి అవకాశాన్ని కల్పించిన పెద్దలందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.